తోటలో భలే ఉందిరా ఈ అరటి చెట్లు. ఇదంతా
మనం వేసిన చక్కెరకాయలు అరటి చెట్టు కూడా పిలకలు పెట్టేస్తుంది.
ఫస్ట్ టైం చేయటం కదా తోటలో. వీడి అటు చూడటం దాన్ని కూడా కోసి మనడు ఈడైతే. నేనే ఒప్పుకోకుండా కట్ అయితే కట్టినా. ఇంకో చూడండి, తినేద్దాం అది ఆడపడుతున్నాడు.
దాన్ని బాగా చూడలేక ఆ మాట చెప్పాను ఫ్రెండ్స్.
నన్ను బాగా చూడలే తినేద్దాం అనుకున్నాడు. అంటే ఏదైనా దెబ్బ తగిలితే మనిషిని చంపేయాలి ఆయన బతకూడదా.
ఒక్కసారి అయితే కలిపెడదాం.
ఉడికిపోయి వచ్చేసి చేపలు కూడా
ఉడికిపోతాయి. వంకాయలు కూడా ఒకసారి ఉడికిపోవచ్చేసినాయి. నేస్తాను
కుమ్మతుంది ఫ్రెండ్స్. ఇది చిన్న గుమ్మట్ల చూడండి ఎట్టుందో.
దా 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 దా.
ఓని కూడా గుమ్మింది ఇందాక, దాదాలా ఓని కూడా గుమ్మేసింది.
ఇంకొకసారి అయితే తిప్పి దించేద్దాం,
సంగట్లో కూర అంత పులుసు ఎక్కువ కావాలి కాబట్టి అయిపోయింది కూర.
అందుకని ఒక్కరంతా. Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నా సమాధానం ఖచ్చితంగా లైక్ చేయండి.
మీరు ఆల్రెడీ చూసుంటారు, మనం రాగాపురంలో చేపలు బట్టి ఆ గిరిగేన్లు అయితే తెచ్చాం కదా ఇంటికి. మీకు దాంట్లో కూడా చెప్పాను, మన తోటలో అయితే ఫస్ట్ టైం ఆ గిరిగేన్లతో పులుసు పెట్టబోతున్నాం. అసలు మన తోటలో ఇంతవరకు అయితే ఏ కుకింగ్ వీడియో చేయలే, ఒకసారి తోట అయితే చూపించున్నాము.
చేయలే
ఇది చూడండి, ఇప్పుడు ఇక్కడే అయితే ఫస్ట్ వీడియో మనం గిరిగేన్లతో అయితే పులుసు చేసి సంగట్లో అయితే రాగి సంగట్లో అయితే ఈరోజు ఆ పులుసు వేసుకుని తిందాం.
రాగి సంగటి.
గిరిగేన్లు స్పెషల్గా చేయడానికి కారణం అవి కూడా దొరకట్లేదు ఎక్కడ.
అవును
కాకపోతే చాలామంది కామెంట్లో తోట చూపించండి, చాలా రోజులు అయిపోయింది అంటున్నారు. తోట చూపించినట్టు ఉంటుంది, అలాగే గిరిగేన్లు స్పెషల్ కాబట్టి కూర చూపించినట్టు ఉంటుంది. ఈ వీడియో చేస్తున్నాం. ఇప్పుడు మీరు కూడా చూద్దరు వచ్చింది. ఇలాగుంది ఇప్పుడు మన తోట అయితే. ఇదిగో వంకాయ చెట్లు, ఇక్కడైతే వంకాయలు కాసినాయి. ఈ వంకాయలు కూడా కోసి మనం ఆ కూరలో అయితే వేయచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ స్పెషల్గా ఇదిగో ఈ తోటను అయితే మెయింటైన్ చేసేది విజయ్ కాదు, అజయ్ కాదు, ఇదిగో ఈడు కమలు వాళ్ళ తమ్ముడు. మొత్తం వీటికి నీళ్లు పట్టేది, టయానికి వచ్చి అన్నీ చేసేది. ఎరా అంతేనా? అంతేనా? హాయ్ చెప్పు అయితే. ఏయ్ అదిగో పొట్టేలు అయితే ఆడ కట్టేస్తుంది. కోళ్ళు అయితే ఆడ తిరుగుతూ ఉన్నాయి. బాతులు కూడా ఉన్నాయి, మీకు మళ్ళీ చూపిస్తా. ఇప్పుడైతే మనం ఇంకా కూర ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా?
చేద్దాం. అరటికాయలు అరటి పండ్లు ఎప్పుడు వస్తాయని వెయిటింగ్.
వంకాయ, అదిగో వంకాయ చూపించమంటున్నాడు. ఇదిగోండి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయిరా వంకాయలా.
అదన్నా మన చక్కెరకాయలు అరటిపండు చెట్టు ఎప్పుడు కాస్తుందని దానికోసం వెయిటింగ్లో ఉన్నాం.
ఇదిగో చక్కెరకాయలు మనం అప్పుడు తెచ్చాం కదా, అంటే మా సైడ్ ఉండవని చెప్పాను కదా, అదైతే ఇదిగో ఇంత పెద్దదైంది. అది కాక పక్కన పిల్ల కూడా పెట్టింది. ఇది వచ్చేసి మనకు యశ్ అప్పుడు మనకు ఇది ఇచ్చాడు కదా గడ్డ, యశ్ చెట్లు ఇగో ఈ 5
5 పక్కన మళ్ళీ ఇంకో అరటి కూడా పెట్టింది 6.
6 యశ్ ఒక గడ్డ ఇచ్చినా సరే అని ఇచ్చినాడు, 6 అయిపోయినాయి.
అవును, అది మాత్రం 6 చెట్లు మొలిచేసింది ఒకటేసారి.
ఇదిగోండి ఆడొచ్చి చిక్కుడు చెట్టు ఉన్నది. ఇది ఇంకా కాసిందంటే ఒరేయ్
మదనా మన వాళ్ళకి ఈ చెట్టు చూపించిన, ఈ చెట్టు వెరైటీ.
ఫ్రెండ్స్ ఇది ఏం చెట్టు కామెంట్ చేయండి, లాస్ట్లో చెప్తా మీకు తెలుసుంటే. ఇదిగోండి చూడండి, ఇది ఒక వెరైటీ చెట్టు. అంటే మామూలు అందరూ తెలిసిన చెట్టే, కాకపోతే ఇప్పుడు వెరైటీ చెట్టులా మారిపోయింది అది.
అవును, అది ఎందుకు మారిందో అసలు అర్థమే కావట్లేదనా.
అదే ఆడ ట్విస్ట్, అదే అన్న కామెంట్ చేయండి. ఇదిగోండి ఈ చిక్కుడు చెట్టు కాసిందంటే ఈ కాయలన్నీ ఏం చేసుకోవాలో కూడా అర్థం కావట్లా, కాకపోతే అది కాయటంలా, అదొక్కటే.
కాయటంలే
ఇదిగోండి ఎట్టుందో చూడండి, ఇంకా మనం వచ్చేసి ఈ చుట్టూరు మీకు చెప్పాను కదా దోసకాయలని, అవి అయితే గుచ్చేస్తాం. ఎరా అవి గుచ్చేసి గింజలు తెచ్చేసి ఆ గింజలను కూడా మళ్ళీ ఇంకా అభివృద్ధి చేయాలి వీటిని.
గింజలు కూడా తెచ్చేస్తున్నా. అవును,
ఇవన్నీ చేయాలన్నమాట. తోటలో స్పెషల్ స్పెషల్ చెట్లన్నీ ఉండాలి.
ఇంకా చాలా ఉంది.
తోటలోకి వస్తే బా మనసు ప్రశాంతంగా ఉంది అనుకోవాలా. ఈడు మాత్రం పని చేయట్లేదు.
ఆ ఎరువు అంతా నేనే కష్టపడి ఈరోజు తోసుకొచ్చాను ఫ్రెండ్స్. తోసుకొచ్చి ఈరోజు కలిపి నీట్గా చెట్లన్నిటికీ వేద్దాం అనుకున్నా.
అవి బతుకున్నాయి అక్క, వెళ్ళిపోతున్నాయి అట్టంటే అట్ట. ఎరా కమలా బతుకులా? ఇంకో విజయాలు తమ్ముడా కమలాకర్.
గిరిగండ్లు వదన్నా అప్పుడప్పుడు మామూలుగా మదన్నా నో మదన్నా
ఒరే ఈడాదిరా, ఒరే ఈడాదిరా, చాపెత్తుకు జిగ్గు జిగ్గాక చిక్కి చిక్కాక అంటున్నాడా?
చెప్పేది నువ్వు. మామూలుగా మనకి గిరిగండ్లు ఎప్పుడు దొరుకుతాయి చెప్ప?
గెరిగేలా ఇప్పుడు దొరకట్లేదు అసలు. ఇప్పుడైతే ఎక్కడా దొరకట్లా.
దొరికేది కూడా ఒకవేళ దొరికినా కూడా ఎప్పుడు దొరుకుతాయంటే మా గుంట ఎండిపి లాస్ట్లో బురదలో కూరుకొని ఉంటాయి.
గుంట ఎండిపోయి ఆడ ఎందుకు దొరికినాయంటే రాతి పొలం కదా, బురద లేదాడ, అందుకని దొరికినాయి.
లేదు లేదు, అవును.
ఇగోండి మొత్తం ఫ్రెష్గా ఉన్నాయి. తోమాలి వీటిని తోమేది పెద్ద ప్రాసెస్ ఇప్పుడు, అంత ఈజీ కాదు. జిగడ జిగడగా ఉంటాయి అవి.
రాతారా ఇట్లు దావడం మన వల్ల కాదు, మా అత్త చేస్తా.
బూడిదలో బొల్లు చురుద్ది ఎట్టా ఎట్టా.
నాకు చెప్తుంది పని, నాకు నేను చెప్తే.
ఈ జారిపోకుండా ఆ తోట బూడిద పూసుకొని ఆ విధంగా రుద్దుతారు. రే అయ్యా చేపలు కరెక్ట్గా చెప్పు కమలా.
బొమ్మడాయిలు
గిరియన్లు
గిరిగన్లా కొరమేళ్ళు కదా, కొరమేళ్ళు ఎట్టుంటాయా?
కొరవేళ్ళు కాదు, కొరవేళ్ళు సన్నగా పొడుగ్గా ఉంటాయి, గిరిగండ్లు చిన్నగా ఉంటాయి.
గిరిగన్లా బూడిద పూకిపోతే అసలు చిక్కవు ఇవి మన చేతికా.
అసలు దొరకవు. నేను దొరికేది బూడిదన్నా తవుడన్నా ఈ రెంట్లో ఏదో ఒకటి.
అవి మనం తాను పట్టు కోసం మట్టి అయినా బుస్తూ తోముకోవచ్చు. తోటలో భలే ఉందిరా ఈ అరటి చెట్లు. ఇదంతా
మనం వేసిన చక్కెరకాయలు అరటి చెట్టు కూడా పిలకలు పెట్టేస్తుంది.
ఫస్ట్ టైం చేయటం కదా తోటలో. వీడి అటు ఎట్టుంది భలే ఉంది అసలు ఎదరు.
కష్టపడి ఆ రోజు నేను కదా నాటిందే.
అవును కదా, నేనంటే నాటింది. ఒక పక్క మనం విజయ్ కూడా తాంతా ఉంటే ఇంకో పక్క వాళ్ళ అత్త అయితే నీట్గా తలకాయలు ఆ దాలో చిక్కులు కోసేస్తుంది. తలకాయ మొత్తం కోయబోలే కదా, దాలో చిక్కులు కోస్తే చాలు. ఇదిగోండి మీకు లాస్ట్లో చూపిస్తా ఎట్టకొస్తారు వీటిని. వేసి ఇదిగోండి ఈ విధంగా దొంగకున్నాడు. మళ్ళీ వీటిని కడుక్కోవాల్సి వస్తుంది. ఫ్రెండ్స్ ఆ కోడికి ఒక కన్ను లేదు, ఎందుకు పోయిందిరా?
కొట్టేసి ఉంటారు నీ బోటోలు ఎవరో ఒకరు.
చా నా బోటలు కొట్టరు, నీ బోటలు కొట్టేస్తారు తినిచ్చని. తోవడం కూడా అయిపోక వచ్చేసింది. ఇంకన్నీ కోసి నీట్గా అయితే కడిగేసుకుందాం. సగం కోసేస్తున్నారు, ఇంక విజయ్ గడు కూడా కోసేస్తాడు కూర్చొని. చేపలని మనం ఎంత బాగా తింటామో అటు తలకాయల్ని ఈ కోళ్ళు భలే తింటారా. ఇదిగోండి దీనికి కనుపోయిందని చెప్పాను కదా, తింటాయి కానీ మనం తలకాయలే కదా వేస్తాం.
చేపలు కూడా తింటా వేస్తే నువ్వు.
అటు చూడు ఎట్ట మింగేస్తుంది తలకాయ తలకాయగా. ఇదిగోండి మనం అప్పుడు కట్టు కట్టాం కదా నల్లపుంజు, చూడండి ఎట్ట పరిగిస్తుంది ఇప్పుడు, సింహంలా పరిగిస్తున్నది. దానికి మొత్తం మానిపోయింది.
ఈ తోటలో వదిలేసాం తెచ్చి, మా ఇంటికాడ ఉన్నాయి కదా ఇంతకుముందు, ఇప్పుడైతే విజయ్ వాళ్ళ తోటలో తీసుకొచ్చి వదిలేసాం వాటి దాన్ని కూడా. ఇప్పుడు చూడండి ఎంత బాగా నడుస్తుందో చూడండి. దాన్ని కూడా కోసి మనడు ఈడైతే నేనే ఒప్పుకోకుండా కట్టు అయితే కట్టినా. ఇదిగో చూడండి, తినేద్దాం అది ఆడపడుతున్నాడు.
దాన్ని బాధ చూడలేక ఆ మాట చెప్పాను ఫ్రెండ్స్.
దాన్ని బాగా చూడలా తినేద్దాం అనుకున్నాడు. అంటే ఏదైనా దెబ్బ తగిలితే మనిషిని చంపేయాలి, ఆయన బతకూడదా?
కోడి బాధ చూడలేక ఆ మాట అన్న తప్ప చెప్పండి.
దాన్ని కూడా కోసిమన్నాడు. చూడండి ఈరోజు చూడండి ఎట తిరుగుతుంది అది, చూడండి ఎంత బాగా నడుస్తుందో. అసలు దెబ్బ తగిలినట్టే లేదు దానికి కాలు కూడా, అంత నీట్గా అవుతుంది.
నువ్వు పెద్ద డాక్టర్ అని నాకు తెలియదు అప్పుడు, నువ్వు డాక్టర్ అని నాకు తెలిసింటే ఆ మాట చెప్పు నన్ను.
పుత్తూరు కట్టు కట్టేదానికి.
నువ్వు డాక్టర్ అని తెలియక ఆ మాట చెప్పా.
ఎరగాయలు అయితే తలకాయలు కోయడం పైగులు తీయడం అయ్యింది. ఇప్పుడైతే ఉప్పు వేసుకొని కొద్దిగా ఇంకా తెల్లగా తోముకుంటాం. వీటిలో బలగ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇతోటి కింద మామూలు ఫస్ట్ తోముకున్నాం, అప్పటికి నలుపు బాదు పురుసు అయితే పోతుంది. ఇప్పుడైతే ఆ నలుపు ఆ బలగంతా బయటకు వస్తుంది ఈ విధంగా తోమితే. అందుకని ఇట్టొకసారి తోమి మళ్ళీ ఉప్పేసి కూడా ఇంకోసారి తోముకుంటాం. తెల్లగా వచ్చేసినాయి, ఇదిగోండి క్లీన్ క్లీన్ అయిపోయినాయి. విజయగాడు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నాడు ఫస్ట్ టైము తోటలో.
టెంకాయ కొట్టలేదా?
మనకు అవన్నీ ఆవిడ అడుగులో తిరిగే పిల్లకాయలకి.
కూర చేసుకోవడానికి పొయ్యి మీద సెట్ అయితే పెట్టుకుందాం. నూనె, చేపల కూరలోకి స్పెషల్గా ఒడిమైతే వేసుకుందాం.
మేము ఏదన్నా కూర చేసేటప్పుడు అయితే మార్చేస్తాం, లేకపోతే నూనె కాకముందే వేసేస్తాం.
సన్నగా తరిగిన ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, సన్నగా తరిగిన టమాటో ముక్కలు, కల్లుప్పు, పసుపు, కారం, చింతపండు పులుసు.
వెనకాల నుంచి చేద్దరా మీ తమ్ముడు వేసేద్దాం అడుగునే
ఏమో అడుగు చెప్తాడు. ఉప్పు కారం అనేది ఇప్పుడే చూసేసుకోవాలి మదన్న.
చూడు.
చేద్దామా? ఉప్పు కారం పులుపు కతకం సరిపోయింది. కొద్దిసేపు మూత పెట్టయితే ఒక 20 నిమిషాలు ఉడికించుకుందాం.
ఇదిగోండి చేపల కూరలోకి ఇంక మనం వంకాయలు ఏడబాబులే, ఎందుకంటే తోటలో ఉన్నాయి కాబట్టి. గుత్తి వంకాయలు ఒకరని చిన్న కొడుకు ఏంట్రీ, ఎంత పెద్ద ఎందుకురా?
ఉన్నాయి చిన్నగా ఉన్నాయి.
బుడ్డ బుడ్డ చెట్లు కూడా కాయలు ఉన్నాయా?
అంటే సరిపోవా మనక?
ఏత నవ నవ అంటున్నాయిరా. అడుగు ఈడేదో చేసేస్తున్నాడు చూడు, ఈడేదో చేసేస్తున్నాడు.
చూడరా.
ఏ సాలరా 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 సాలరా.
చాలు రా రే, ఊరే వంకాయ పులుసు కాదురా, చేపల పులుసు రండిరా.
సరే మూత ఇచ్చేద్దాం.
అబ్బా
ఓ ఏమో భయంకరంగా తేలుతుంది.
రెడీగా ఉంది అయితే చేపలు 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 వేయడానికే.
చేపలే చేపలే
నీట్గా తోమి పెట్టుకున్న గిరిగెండ ముక్కలు అయితే వేసుకుందాం. గిరిగెండ చేపలు
కలిపెట్టు. ఇంకా పాపం అయ్యి నీళ్ళలో తిరుగుతున్నట్టు కదా, పులుసులో అన్న తిరుగుతాయి. తిప్పు.
మళ్ళీ మన నోట్లో తిరుగుతాయా?
వా గిరిగాలు తొందరగా ఉడికిపోతాయి రే.
అదనా వీటితో పాటు వంకాయలు వేసేయాలి. ఇప్పుడు మనం
వేయాల వేసేయాల.
వంకాయలు అయితే వేసేసుకుందాం.
అబ్బా
ఒక్కసారి అయితే కలిపెడదాం.
ఉడికిపోయి వచ్చేసాయి చేపలు కూడా.
ఉడికిపోతాయి వంకాయలు కూడా ఒకసారి ఉడికిపోవచ్చేసినాయి సెగ.
అంత కలిపెట్టబాక ఇంకా చేపలు ఉడికిపోతాయి, తిప్పాల్సిందే. ఇంకా మూత పెట్టాల కాసేపు.
వంకాయలు ఉడికేదాకా మూత పెట్టి ఉడికించుకుందాం.
మన బాతులు చూడండి ఎట్టాడుకోన్నాయో. ఇక దా
బ్యాక్ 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 అట్ట కాదు మదన్న, వస్తాయండి అమ్మిడికాయ.
ఎయ్యి పేరయ్యి రెండు జంట
మేతేద్దాం. దా
రావయ్యి.
అంటే వస్తాయి.
ఓడ్రా ఈడ ఓడు చూడు, పిల్లోడు జాంకాయ తినేస్తున్నాడు అటు కూర్చొని.
దా దా దా
మేత ఇటు చూడండి మొక్కజొన్నలు కంకిలేస్తున్నాడు. అది వెళ్తాదిలే.
వస్తుంది లేండి. దా దా
భలే ఉంది కదా బాతు చూసేదానికా. అలాంటి బాతులు ఇంకా తేవాలా.
మదన్న, ఇవి పిల్లలు కొన్నా కూడా 4 నెలలకు వచ్చేస్తాయంట మదన్న.
అదిగోండి.
మనం ఒక జత కానీ 2 జతలు కానీ కొనలేద్దాం.
అంతేలే, ఆ పని చేస్తే సరిపోద్ది.
ఇవి మనం పెద్ద కొనాలంటే వాళ్ళు ఏదో తెలియని వాళ్ళు పాపం 500కి ఇచ్చినారు. 500కి ఎవరు సార్ దాన్ని మామూలుగా?
అదిగోండి ఆ తెల్ల బాతు భలే ముద్దుగా ఉన్నది, దాంకునేస్తుంది దాంట్లో పోయి. వేసి
మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాం.
ఏందిరా పైకి వచ్చేసింది పులుసా?
తగ్గిపోద్ది తగ్గిపోద్దిలే తగ్గిపోద్ది. మా అత్త స్పెషల్గా చేసిన చేపల పొడి అయితే వేసుకుందాం.
ఒక రొంత పులుసు గట్టిపడాలి కాబట్టి, చిక్కబడాలి కాబట్టి అట్టే మూత తీసేసి ఉడికించుకుంటున్నాం. ఇంకా కొద్దిగా ఉడికితే చేపల పులుసు అయితే రెడీ అయిపోద్ది, అంతే కదరా?
అంతే.
ఏం కావాలా?
ఇంతనా
ఆకలి పట్టట్లా?
ఆకలి తిందాం.
తిందామా?
ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. ఇంకొక్కసారి అయితే తిప్పి దించేద్దాం.
సంగట్లో కూర అంత పులుసు ఎక్కువ కావాలి కాబట్టి అయిపోయింది కూర.
అందుకని ఒక్కరంత కూర అయితే అయిపోయింది.
సన్న మంట మీద ఉడకబెడతా ఉన్నాం. వంకాయలు కొంత ఉడకాల, అవి కానీ ఉడికిపోతే ఇంక దించేసుకోవడమే.
ఈరోజు నాకు తెలిసి గిరిగేని పులుసు కతక్కన వచ్చి ఉంటుంది అనుకుంటున్నా.
ఎందుకు రాదా, వస్తుంది.
వస్తుంది.
అదిగోండి పొట్టేలి ఎట్ట వస్తుందో చూడండి, కుమ్ముతుంది అది, అలవాటు అయిపోయి టెంకాయ చెట్టు మేసేస్తుంది.
ఏ తర తర
రే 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 కుమ్ముతుంది ఫ్రెండ్స్, ఇది చిన్న గుమ్మట్ల చూడండి ఎట్టుందో.
నేస్తాను నేస్తాను నేస్తాను. దా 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 దా.
ఓని కూడా గుమ్మింది ఇందాక, దాదాలా ఓని కూడా గుమ్మేసింది.
చేపల కూర అయితే ఉడికిపోయింది, ఇంక దించేసుకుందాం.
చల్లుతుందయా.
కొత్త కొత్త అని ఉడకుతుంది.
ఇదిగోండి ఇప్పుడు దాకా ఒక్క పని చేయలా, ఇప్పుడు వచ్చి ఆకు తుడుచుకుంటున్నాడు జాగ్రత్తగా, వాటంగా క్లీన్గా తుడుచుకుంటున్నాడు.
నేనే అది పని అంతా చేసిందే.
చూస్తున్నారులే వీడియోలో.
జరుపుకొని రాట పని చేసిన అయితే మీరు కూర్చోన్నారు ముందు వచ్చా.
ఫ్రెండ్స్ ఈరోజు ముగ్గురు అన్నదమ్ములు కూర్చోబెట్టేసిన. ఇగో వాడు చిన్నోడు, వీడు మధ్యలో వాడు, ఇగో ఈయన పెద్ద ఆయన, ఈయన పెద్ద ఆయన.
వీళ్ళిద్దరు చూడండి, పెద్ద ఈ సైడ్ తీసుకుని చిన్న నా ముందర పెట్టారు.
ఎంతైనా మీ అన్న మీ తమ్ముడే కదంటయా.
తినరా నాయన, నువ్వే తినరా, ఇదిగోరా జరుపుకొని తినరా.
కానీ ఏమో ఏంద్రో ఏందమ్మా
తిన్న ఆకే కదా కావాలి.
సంగటే సంగటే
అదే అదే ఇస్తున్నా.
అది ఒకటి చాలులే ప్రస్తుతానికి.
కానీ దీంతో అడ్జస్ట్ అవుతలేరా, మీరే తిన్న దండిగా. చేపలు కూడా నేను తింటాలే కానీ సంగటి తింటాను.
నాయన సగం పెట్టమంటావా? ఒకటల్లా
చపాతీ కాదు అది, చపాతీ పిండిగా సాగతీస్తున్నావు సంగటి అది.
వదనా కమల్ని అడుగుతాను, కమల ఒకటల్లా పెట్టినా సగం పెట్టినా?
ఏమన్నా
కమ్మలు చిన్న పిల్లడు సగం సరిపోతుంది లేరా వాడికి.
పెట్టండి రా ఒకటా, మీకు మాత్రం రెండు కావాలా చిన్న పిల్లోడిగా.
సరే ఇది కూడా ఒకటి పెట్టేస్తా.
చిన్న బిడ్డరా ఎక్కువ తినాల్సిందే, అప్పుడే మీలా పెద్ద అవుతాడు.
ఓకే
ఎరకమలా చెప్తే కదా నువ్వు గమ్మునుంటే అట్టా. అజయ్ తీయే ఎయ్ గిరిగేన్ల పులుసా
ఉండు ఒక్కసారి చూపిస్తా మన గెరిగేని పులుసు ఫైనల్గా ఎట్టొచ్చిందా.
మెరస్తుందయ్యా కూర. ఎవరికి రా ఫస్టా?
ఫస్ట్ నేనే మధ్యలో పిల్లను కాబట్టి.
చిన్న పిల్లోడు కమలకి వేయాలరా ఫస్టా?
ఇంట్లో పెద్దోళ్ళకి పెద్దోళ్ళకి పెడతారు ఫస్ట్, తర్వాత చిన్నపిల్లలకి.
పెద్దోళ్ళు పెడతారు, ఇది అని పెద్ద పండుగ అంటారా?
కింద పోతారా మళ్ళీ వేసుకుందలేరా.
మరి ఈడిగా వేసుకున్నాడు ఇంకా కూడా, నేను ఇంకా మీకు వేస్తాను అనుకుంటున్నా.
అదే చేస్తున్నా నేను కూడా. వాడికి ఆడదు కారమంటారా.
ఓ రెడమ్మ వాడు ఒరే పక్కన గీరా రా రెడీయా? ఒరే అప్పుడే తినేస్తా ఉన్నారా? కమలా జాగ్రత్తగా సందు బాగుండా తింటున్నా, అలా కింద గారగూడ పులుసు తెలుసా సంగతి తినేది కమలా?
మామిడికాయ మాత్రం మదనా ఫ్రెష్.
మామిడికాయ కాదన్న అదే అదే దాన్ని వంకాయ అంటారన్న మనం, మేమైతే వంకాయ అంటాము.
అదే అదే వంకాయ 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 మాత్రం మదన మన చెట్లో మందులు కొట్టకుండా ఆర్గానిక్గా పండించాం కాబట్టి తింటుంటే అంత అద్భుతంగా ఉంది.
వంకాయ చెట్టుకి మామిడికాయ పండించావు.
అది అట్ట కుదిరింది ఫ్రెండ్స్. ఇందా మీరు చూసారు కదా చెట్టు, అది కూడా వచ్చి వంకాయ చెట్టే, అది అందో అట్ట అయిపోయింది.
వంకాయ చెట్టు
మామిడికాయ వాళ్ళ టేస్ట్ బలం ఉంది చేపల కూర.
కమలా ఎట్టుంది కమలా, మీ అన్న చేసిందా?
సూపర్ ఉందన్నా,
ఎదిరిందా?
అదిరిపోయింది.
అయ్యి
నాకు మాత్రం ఎంత కొత్త వంకాయలు వేస్తాను మీరు,
నీకా? నువ్వు తినలేవులేరా మొత్తం వంకాయ.
ఎక్సలెంట్గా ఉంది మదన్న.
నాకు మాత్రం చేప వేయాలి మీరు. చూడండి వంకాయ మామిడికాయ
వంకాయ మామిడికాయ చేపల కాంబినేషన్ అదిరిపోయింది.
ఒరే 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 పెట్టండి రా, వాడికి కూడా పెట్టండి రా. ఏ డిక్కు బాయ్,
బంగారం అంటాడు,
వాడు వచ్చేసి వాళ్ళ అన్న కొడుకు అనమాట.
వాసన చేస్తున్నాడు. తినరా, తినవా?
చిన్నపిల్లడికి చేప నువ్వు పెట్టలేవులేరా, తిను.
తిన్నాను.
కమల్, వంకాయ బాగుందా, మామిడికాయ బాగుందా, చేప బాగుందా చెప్పు.
చేప తింటాడు కావాలంటే.
వంకాయ బాగుందన్నా,
వంకాయ బాగుందా నీకురా? నీకు వంకాయ బాగుందా, చేప బాగుందా, మామిడికాయ బాగుందా నీకురా?
వంకాయ బాగుంది, వంకాయ బాగుంది.
నాకు మాత్రం మామిడికాయ బాగున్నది.
వీళ్ళిద్దరు ఎందుకు వంకాయ బాగుందన్నారంటే తోట చూసుకునేది వీళ్ళిద్దరే కదా, తోట అభిమానం అనమాట అది. అంటే వాళ్ళ తోటలో పండింది కదా.
లే నువ్వు ఒకసారి తిని చూసి చెప్పు.
మామిడికాయ వల్ల కరెక్ట్గా సరిపోయింది పులుపు మాత్రం, చేప మాత్రం బాగున్నది.
ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
గిరిగన్లు కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు వీటికి, ఎందుకంటే చేపలు వేస్తే కడ్డీల్లాగా అట్టే ఉంటాయి, బాగుంటాయి తినడానికి కూడా. కానీ వాటిని ఒక రోజు నీట్గా శుద్ధం చేసుకోవాలి, లేకపోతే బురద వాసన వస్తుంది.
చాలా బాగుంది.
కోళ్ళు అందులో అన్నీ అరుస్తా ఉన్నాయి. కొత్తగా వచ్చి వీడియో చేస్తున్నామని ఫ్రెండ్స్ కోళ్ళు చూడండి ఎట్ట అరుస్తా ఉన్నాయో.
ఈ అంత బురదలో ఏం బ్రతలు కదా
ఓడు చూడండి ఆడు చైల్డ్ ఆర్టిస్టు, అడుగు నవ్వుతా. ఏమన్నా వాడు చైల్డ్ ఆర్టిస్ట్ అంటే నవ్వుతున్నాడా? ఏరా రే చైల్డ్ ఆర్టిస్ట్
వాడికి ఇంట్రెస్ట్ అంత డ్యాన్స్ అంటే బాగా వేస్తాడు డ్యాన్స్.
డ్యాన్స్ కూడా వేస్తాడా? ఏదిరా నవ్వురా, ఏ డ్యాన్స్ ఇరా, డ్యాన్స్ యా.
నేను కూడా అదే చెప్పింది, మామిడికాయ బాగుందని. ఈ రాళ్ళలో ఉన్నాయి కాబట్టి నీకు అంత బురద అనిపిల్ల, బురద వాసన ఏం పెద్దగా లేవు.
అవును, కొన్ని బురదలు అట్టే 2-3 రోజులు కూడా బతుకుంటాయి. అప్పుడు ఏంటంటే ఎవరన్నా బురద వాసన వస్తాయి. మనం పట్టింది రాతి పొలాలు కాబట్టి బాగుంటాయి.
అవన్నీ ఏం లేదు దీంట్లో, ఎక్సలెంట్గా ఉంది.
వంకాయ ఏమాజీ నీకు అంత ఇంట్రెస్ట్ లేనట్టుంది వంకాయలంటే?
వంకాయ కూడా తింటే నాకు ఇష్టమే.
నీకు ఏది ఇష్టం లేదు.
కతక్కనుంది మదన్న ఈసారి భలే కుదిరింది చేపల కూర మాత్రం.
మీరిద్దరూ మాట్లాడుతా తింటున్నారు కానీ మీ తమ్ముడు ఎంజాయ్ చేస్తా తింటున్నాడు ఆడ.
ఎట్టుందిరా
సూపర్ ఉంది,
చెప్పలే మాట.
చెప్పలేమంట.
నువ్వే చేసావు చేపల కూర కాదనలేదా? ఒకటి నచ్చితే చెప్తాడు బాగుందంటే.
నచ్చిందా నచ్చలేదురా నీకురా?
వచ్చింది.
నాకు కూడా నచ్చింది, బాగుంది ఈరోజు చేప కూర నిజంగానే. మామిడికాయ
మామిడికాయ అంటే కాసేపు ఉడికిన తర్వాత చల్లారనిచ్చాం కదా, సెట్లో బాగా ఇది బాగా ఉడికిపోయినాయి.
చాలా రోజుల నుంచి అయితే ఈ గిరిగెల పులుసు అయితే చేద్దాం అనుకున్నాం, కానీ మాకైతే ఇంతవరకు దొరకలా. మొన్న శివుడు పుణ్యం అని ఆ హేమంత్ వాళ్ళు ఫోన్ చేస్తే ఆడ పోతే ఉన్నట్టుండి దొరికినాయి. అక్కడ కూడా అది తెలుగు కాలువ కాబట్టి అవి కూడా డ్యామ్ వాటర్ వస్తాయి కాబట్టి దొరికినాయి. మన గుంటల్లో చెరువుల్లో అయితే అవి లేవు. ఎక్కడ చూద్దామన్నా అసలు
ఎక్కడా లేవు మా ఊర్లో అసలు.
అసలు మేము కొరమేలు పట్టినా కానీ గిరిగేళ్ళు ఏడ దొరకట్లే అసలు.
కనిపించట్లా. గిరిగెన్లు అయితే దొరకట్లా. మీరు కొరమేళ్ళు గిరిగెన్లు చాలా మంది ఒకటే అనుకుంటుంటారు, కానీ కాదు, కొరమేళ్ళు వేరు గిరిగెన్లు వేరు.
కానీ కనిపెట్టడం కొంచెం కష్టం.
ఈడి కష్టం తెలియనివాడు కాబట్టి తెలిసిన వాళ్ళకి ఈజీలే. ఇప్పుడు పక్కి గిండి అట్టుంటుందో కొరవేని గిరిగేని కూడా అట్టే ఉంటుంది, సేమ్ అంతే.
గిరిగాను అట్టే ఉంటుంది.
పక్కి పెద్దది గెండవుదా?
అదేవిధంగా జల్ల వాలగ ఎట్టుంటుందో అదేవిధంగా కొరవేని గిరిగేని ఉంటుంది, అంతే సింపుల్.
అవదు,
అలాగుంటాయి అన్నమాట. కొన్ని పెద్దవి చిన్నవి.
అవును, పక్కి పెద్దదైతే ఏమవుతుంది ఇప్పుడు?
పెద్దది అవ్వదు అది,
పెద్దది అవదు అంతే.
అంతేనా?
పక్కి అయ్యేది అంతే.
అవును, ఎంత ఇంత ఉంటాయి కదా.
అవి గెండు Pakkilu. పక్కిల్లో మూడు రకాలు ఉంటాయి, గెండు పక్కి, మామూలు పక్కి, గెండి.
గిండి
మళ్ళీ వేరే Pakkilu కూడా ఉంటాయి, సిరివేణి Pakkilu, వలస Pakkilu,
వద్దొద్దు, లేట్ అయిపోతుంది.
ఇగో బిల్ల Pakkilu, బేడ్స్ Pakkilu, ఇట్లా చాలా రకాలు ఉంటాయి. వీడికి తెలియదులే. ఇప్పుడు చెప్పాలంటే ఆ చేపల గురించి చెప్పాలంటే ఇప్పుడు ఎట్ట చెప్పాలంటే ఒక పుస్తకం రాయాలా, రాద్దాం మనం నిదానంగా చేపల గురించి.
పెద్ద పుస్తకం రాయొచ్చా? చేప పురాణం.
చేప పురాణం అదైతే మనం రచిద్దాం. ఎవరు ఎట్ట అనిపించింది కూర?
కతకనుంది.
నాకైతే సూపరు. మావాడికే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళింది అంతే.
సంగట్లోకి అయితే భలే ఉండింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసిపోతాం. Bye bye.
Bye bye.
Bye bye.